విశాఖపట్నంలో నేను 4 విషయాలు ప్రస్తావించేదానికి మీ ముందుకు రావడం జరిగింది. ఒకవైపు ప్రపంచంలో యుద్ధాలు, భారతదేశంలో విపరీతమైన నిరుద్యోగం, అధిక ధరలు, ఆకలి, విపరీతమైన ట్యాక్సులు. ఈ పరిస్థితుల్లో మీ ముందుకు ఈ మధ్య ఒక 15 రోజులుగా కాంట్రవర్సీలో ఉంది, రాజకీయాల్లో ఉంది మా తిరుపతి లడ్డు, మన తిరుపతి లడ్డు. ఇందులో నిజమేంటి, అబద్ధం ఏంటి? అబద్ధం జంతు కొవ్వు కలపడం అనేది అబద్ధం, అబద్ధం, అబద్ధం. కల్తీ జరిగింది, ఇది నిజం. ఏమి కల్తీ జరిగింది? నెయ్యి పేరు పెట్టి తక్కువ రేటుకి ట్రేడర్ దీంట్లో పామాయిలు వంట నూనె పోశాడు. నేనే వెళ్ళాను అక్కడికి, ఆ డబ్బాలు పగలగొట్టి చూశాను. వాసన మాత్రం నెయ్యి వాసన వస్తుంది, నెయ్యి లక్షణాలు దాంట్లో లేవు ఆ డబ్బాలో. ఎందుకు లేవు? నెయ్యి ఎప్పుడు గడ్డకడుతుంది, తెల్లగా ఉంటుంది. గడ్డకట్టలేదు నెయ్యి, ఎప్పుడో పంపించే నెయ్యి మామూలు నూనె లాగా ఉంది. నా అనుమానం అది కల్తీ నెయ్యి. జంతువులు కలిపారు, పంది మాంసం కలిపారు, చేపల మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు అన్నది 100కి 1000 పాళ్ళు అబద్ధం, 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 అబద్ధం. అది జరగదు తిరుపతిలో. కారణం ఏంటంటే అక్కడ తయారు చేస్తున్నటువంటి వాళ్ళు 100కి 100% వెజిటేరియన్లు. నేను కుల ప్రస్తావన తేకుండా కూడా చెప్తున్నాను, చేస్తున్నటువంటి వాళ్ళు అందరూ బ్రాహ్ములు. అక్కడ జరిగే ప్రశ్నే లేదు ఇటువంటిది. అది ఒకప్పుడు 25 రూపాయలు ఉండింది లడ్డు, 50 రూపాయలకు పెరిగింది. ఈరోజు ఆవుతో నిజమైనటువంటి కల్తీ లేనటువంటి ఆవు నెయ్యితో లడ్డు తయారు చేయాలి, అంత పరిమాణంలో అంటే 100 రూపాయలు పడుతుంది. మా వాళ్ళు కూడా ఇవన్నీ గమనిస్తుంటారు, ధరలు మరి వస్తువులు. కొంత ఒకప్పుడు ఉన్నటువంటి శ్రేష్టమైనటువంటి లడ్డు రాలేదు. 50 సంవత్సరాలు, 30, 20 సంవత్సరాల నాటి లడ్డు లేదు ఈరోజు. ఇది వాస్తవం. దాంట్లో కొంచెం కల్తీ జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు ఈ విషయంలో మాట్లాడకుండా ఉంటే చాలా బాగుండేది.
చంద్రబాబు నాయుడు స్థాయి పెద్దది, ఈరోజు ముఖ్యమంత్రి. ఆయన మాట్లాడడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నాను. దాన్ని నిన్న పవన్ కళ్యాణ్ కూడా అనవసర రాద్ధాంతం చేస్తున్నాడు తిరుపతిలో. మా తిరుపతి క్షేత్రానికి, పుణ్యక్షేత్రానికి నష్టం చేస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ, పవన్ కళ్యాణ్ పార్టీ, మరి తెలుగుదేశం పార్టీని నేను ఖండిస్తున్నా. ఈ పుణ్యక్షేత్రంలో రాజకీయాలు వద్దు. ఇది అయోధ్య కాదు, ఇది పవిత్రమైనటువంటి వేల మరి వందల కోట్ల మంది విశ్వాసం, భక్తి, మరి నమ్మకం ఉన్నటువంటి ప్రాంతాన్ని మీరు అపవిత్రం చేయడం అనేది తప్పు, నేను ఖండిస్తున్నా. మరి ఈరోజు సుప్రీంకోర్టులో ఉంది, ఏమి చేయగలదు సుప్రీంకోర్టు? ఎప్పుడో సంవత్సరాల క్రితం కల్తీ వచ్చి ఉంటే ఈరోజు ఏం చేయగలదు? ధర్మాసనాలు పని కాదు ఇది. ధర్మాసనాలు చూడాల్సింది దేశంలో భారత రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ. అంతేగాని ఏదో ఎవడో పిటిషన్ వేయగానే దాన్ని స్వీకరించడం, దాని గురించి మాట్లాడడం ఆపడం మంచిది. దీన్ని తిరుమల పవిత్రతను సుప్రీంకోర్టు దృష్టికి, దర్యాప్తు సంస్థల దృష్టికి తీసుకెళ్తే మరి దేశం నష్టపోతాయి, ప్రాంతాలు నష్టపోతాయని తెలియజేస్తూ, రెండోది.